పార్లమెంటు మకరద్వారం గోడకి అంబేద్కర్కి వ్యతిరేకంగా అమిత్ షా చేసిన వ్యాఖ్యల మీద రాహుల్ టీం ఒక పెద్ద నిరసన కార్యక్రమం నిర్వహిస్తే అక్కడికి బీజేపీ ఎంపీలు రావడం, అక్కడ ఇద్దరు బీజేపీ ఎంపీలకి తీవ్ర గాయాలవ్వడం, వాళ్ళకి 5 కుట్లు ఒకరు తలకబడ్డం, ఇంకొకరికి ఏమో అసలు స్పృహ కోల్పోయి ఇంకొకరు రావడంతో కొంత గందరగోళ వాతావరణం, పార్లమెంట్ స్ట్రీట్ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు, ఇవన్నీ జరిగినాయి. అయితే దీంట్లో తప్పెవరిది అంటే అసలు రాహుల్ గాంధీ తోసేయడం వల్లే మేమంతా పడిపోయామని చెప్పేసి వాళ్ళు అంటారు. లేదు, అమిత్ షాని కాపాడేందుకే బీజేపీ తోపులాటని ఒక ఆయుధంగా అస్త్రంగా మార్చుకుంటుంది అని చెప్పి ప్రియాంక గాంధీ అంటుంది. రాహుల్ గాంధీ మీద హత్యాయత్నం కేసు పెట్టాలి అని చెప్పి బీజేపీ అంటది. లేదు, మేము కూడా కేసు పెడుతున్నామని కాంగ్రెస్ అంటది. ఇది ఈ విధంగా అక్కడ పార్లమెంటులో జరిగింది.